గంటకెంత? నమస్తే అండి. నేను ఇప్పుడు మీకు చూపించేది వరి పంట కోత. అది మిషన్‌తో కోస్తున్నారండి. అప్పటి రోజుల్లో అంతే ఎకరంకి ఎంతమంది ఉండాలనేసి కోసి చాలా కష్టంగానే ఉండేది. ఇప్పుడు కొంచెం ఈజీ అయిపోయిందండి. ఈజీగానే కోత అనేది ఈ మిషన్ ద్వారా జరుగుతుంది. అన్నదాత సుఖీభవ. చూసారు కదా! చాలా మటుకు ఇలా చుట్టూ తిరుగుతూ ఆ మిషన్‌తో అది శుభ్రంగా ఒక్క మనిషితోనే అయిపోతుంది. కోత అంటేనే ఒక ఎగ్జామ్‌లా ఉండేది అప్పుడు మా చిన్నప్పటి రోజుల్లో. ఎందుకంటే మనుషుల్ని అందరిని గ్యాదర్ చేయాలి, ఎకరంకి ఇంత అనాలి, వాళ్ళు వస్తారో రారో చాలా టెన్షన్స్ అండి. ఇప్పుడు అలా కాదు, మిషన్ ఒక మనిషి ఉంటే సరిపోతుంది. ఎన్ని ఎకరాలనైనా కామ్ గోయింగ్‌లో కంప్లీట్ చేసే పరికరం అయితే వచ్చింది. అందు గురించి అనేసి నేను మీకు ఇది చూపించడానికి కారణం అయింది. ఓకేనా? ఇంకేం చెప్పను? ప్రస్తుతానికి ఇది మిషన్ ద్వారా ఇది కోసేస్తున్నారండి. ఇవి వరి ఓవులు అంటారు వీటిని, వరి ఓవులు అంటారు. నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్పనా? మా చిన్నప్పుడు జరిగేటప్పుడు ఇలా ఓవులు ఎండబెడతారండి. ఇది ఒక 1 వీక్ లోపుగానే ఇవి ఎండిపోతాయి. కొంచెం అంటే ఆ తడిగా చూడండి గ్రీన్ కలర్లో ఉంది కదా, ఆ తడి అనేది శుభ్రంగా ఎండిపోతుంది. ఎండిపోయేటప్పుడు అప్పుడు వాటిని ఎత్తి ఒక కుప్పలా చేస్తారనమాట. కుప్పలా చేస్తారు కదా, అలాంటప్పుడు ఒకసారి ఏమైందంటే, మరి చెప్పక తప్పట్లేదు చెప్పేస్తున్నాను. ఇలా ఓ ఎత్తాను, కిందన ఒక పాము ఉందండి. బై గాడ్ గ్రేస్ నాకు అదేమీ చేయలేదు, కానీ ఆ భయం అనేది ఇంకా ఇప్పటికి కూడా నాలో ఉండిపోయింది. అలా అనేసి మన పొలాల్లోకి మనం వెళ్ళడం మానేస్తాం ఏంటి కానీ, అంటే చెప్తున్నాను, ఇలా కొంచెం ప్రమాదకరంగా ఉంటాయి. అన్నోన్ బైట్స్ ఎన్నో వస్తుంటాయి, ఈ కోతల టైంలోనే వస్తుంటాయండి. అన్నోన్ బైట్ కేసులు ఏమైనా వచ్చాయంటే ఇలాంటి టైం అప్పుడే అవి రిజిస్ట్రేషన్ అవుతుంటాయి. అది ప్రస్తుతానికి ఇలా కోతను చూపిద్దాం అనుకున్నాను, మీకు చూపించాను. Thank you. మీకు నచ్చుంటే లైక్ చేయండి.